మా హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
హాయ్ చెప్పు నానమ్మ, ఏమన్నా చెప్పు.
హాయ్ హాయ్.
నా మనవరాలు ఛానల్ని చెప్పు,
నా మనవరాలు ఛానల్ అందరూ మంచిగా ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ మంచిగా ఫాలో అవ్వండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా చేత్తో పులగం పప్పుచారు చేసి పెడతా,
మీ అందరికీ నా చేత్తో పూలగా వండి పెడతా, పప్పుచారు చేసి పెడతా,
వట్టి తునకలు చేస్తా.
ఒట్టి తునకల కూర వండి పెడతా.
సరే, బాయ్ బాయ్.
సరే, బాయ్ బాయ్.
నానమ్మ నానమ్మ హాయ్ చెప్పవే.
బాయ్.
బాయ్ కదే, హాయ్.
Hi hi.
Hi అండి, ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మా నాయనమ్మ హోమ్ టూర్ చేస్తామన్నమాట. నాయనమ్మ దగ్గర దగ్గర యాభై సంవత్సరాల క్రితం కట్టిన ఇంట్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ ఇల్లుని చూపిస్తాను పదండి. ఇదే అండి నాయనమ్మ వాళ్ళు ఉండే ఇల్లు. నాయనమ్మ ఒక్కటే ఉంటుందన్నమాట ఈ ఇంట్లో. డాడీ వాళ్ళ ఇంటి పక్కనే ఈ ఇల్లు ఉంటుంది. స్టార్టింగ్లో అటు సైడ్ బాబాయ్ వాళ్ళది ఉంటుంది. చూడండి, నాయనమ్మకు ఒక మంచం ఉంటుంది అనమాట. సింగిల్ రూమ్ ఇది. ఎప్పుడో పాతకాలం ఇల్లు, దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అయింది. పెంకులతోనే ఉంటుంది అనమాట. నాయనమ్మ చర్చికి వెళ్తుంది అనమాట, ఈ పాస్టర్ గారు వాళ్ళ చర్చికి. అందుకే ఆమె ఎప్పుడు వాళ్ళని చూస్తుంటుంది అనమాట. చాలా మంచిగా చూసుకుంటారంట నాయనమ్మని. అందుకే వాళ్ళ మీద అభిమానంతో క్యాలెండర్స్ పెట్టుకుంది నాయనమ్మ. అద్దం. ఈయన చూడండి, ఈయన మా పెదనాన్న అనమాట, సీతారాముల పెదనాన్న. మా పెదనాన్న ఎంగేజ్లో ఉన్నప్పుడు బాగా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా. ఈయన మా ఇంకో పెదనాన్న వెంకటేశ్వర్లు, పెదనాన్న పేరు, చనిపోయారు. ఈ ఏజ్లో ఉన్నప్పుడే చనిపోయారు అనమాట. ఆయనకి గుర్తుగా ఈ ఒక్క ఫోటోనే ఉంది. అందుకే నాయనమ్మ ఫ్రేమ్ చేయించుకొని తన దగ్గర పెట్టుకుందనమాట. ఇంకా ఈ ఫోటోలో వచ్చేసి మా అన్నయ్యను మా వదిన. మా అన్నయ్య చనిపోయారు టూ ఇయర్స్ బ్యాక్. ఈ అన్నయ్యే మా రత్నాకర్ అన్న. ఇదేమో నాయనమ్మ గాడ్, ఫేవరెట్ గాడ్ అనమాట.
ఇంకా షెల్ఫ్లకు వచ్చేసి నాయనమ్మ సండే సండే చర్చికి వెళ్ళిద్ది. ఈ బ్యాగ్లోనే బైబులు, వాటర్ బాటిల్ అవన్నీ పెట్టేసుకొని వెళ్తారనమాట. ఇక నాయనమ్మకు కావాల్సిన క్లాత్స్. మా నాయనమ్మ ఎంత ఏజ్ అయినా సరే ఆమె ఒక్కటే ఉంటుంది అనమాట. ప్రశాంతంగా ఆమెకి నచ్చింది వండుకొని నచ్చినట్టు ఉంటుంది, నచ్చినట్టు తింటుంది. డాడీ వాళ్ళు నాయనమ్మకి అప్పుడప్పుడు ఏం కావాలో మొత్తం తీసుకొచ్చి ఇస్తుంటారనమాట. చూడండి, ఇవి నాయనమ్మ బట్టలు ఎంత చక్కగా పెట్టుకుందో. ఇంత ఈ చిన్న ఏజ్లో కూడా మనకైనా అలసట, నీరసం, బద్ధకం లాంటిది ఉన్నా ఇంత ఏజ్ ఉన్నా మా నాయనమ్మ చాలా యాక్టివ్గా మంచిగా ఉంటుంది అనమాట. మేము వచ్చినప్పుడల్లా సరే ఆమెకి చాతనైనా కాకుండా ఆరాటం, పిల్లలు వచ్చిర్రు ఏదో ఒకటి వండి పెట్టాలి అట్లా అని. ఇక చూపిస్తున్నా కదా ట్రంక్ పెట్టి, ఇందులో నాయనమ్మకి కావాల్సిన ఏమన్నా ఉంచుకుంటుంది. ఇక్కడేమో దుప్పట్లు, నాయనమ్మకి ఒక అంబ్రిల్లా, ఇక ఈ బుల్లి బుట్ట అనమాట, కూరగాయల బుట్ట. మా నాయనమ్మ ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుంటుంది. మంచిగా ఆర్గనైజ్ చేసుకుంది కదా మా నాయనమ్మ. ఈ చైర్లోనేమో చాప, ఇంకేమన్నా సంచిలో కంట్రోల్ బియ్యం లాంటివి ఏమన్నా ఉంటే ఇట్లా పెట్టుకుంటుంది. ఇది వచ్చేసేమో కూలరు. అవేమో పాతకాలం బిందెలు అనమాట, పెదనాన్న వాళ్ళే. ఈ రూము పెదనాన్న వాళ్ళదే అనమాట. ఇప్పుడు ఫోటోలో చూపించాను కదా మా పెదనాన్న వాళ్ళదే. అవి పాతకాలం బిందెలు అట్లా ఆ షెల్ఫ్లోనే ఉంటాయి, దాన్ని ఎవరు కదిలీరు. ఇక్కడేమో బియ్యం డ్రమ్ము నాయనమ్మకి. ఇందులోనేమో ధనియాలు, పప్పులు, ఉప్పులు ఏమైనా బేషన్లో ఉంటే ఎండబెట్టుకొని మంచిగా పొడి కొట్టించుకొని మమ్మీ వాళ్ళతో ఒక బాక్స్లో పెట్టుకుంటుంది అమ్మ. స్విచ్ బోర్డు. ఇక నాయనమ్మ కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఆమెకి ఎక్కువ ఏమి ఉండవు. మంచిగా ఇట్లా పెట్టుకుంటుంది అనమాట అందుబాటులో. అసలు ఇప్పుడున్న మన జనరేషన్లో ఇంత చిన్న షెల్ఫ్, ఇన్ని కొన్ని గిన్నెలు మనకు ఎవరికి సరిపోవు. కానీ మా నాయనమ్మ చక్కగా ఇందులోనే వంట చేసి పెట్టిద్ది మాకు. మేము రాగానే హడావిడిగా ఆత్రంగా పొద్దున్నే మాకు మేమేమి కూరలు ఇష్టంగా తింటామో, ఏ మేము టీ తాగుతామని మా పిల్లలు అట్లా అని ఇట్లా అని అన్నీ రెడీగా ఉంచుతుంది అనమాట. పొద్దున్నే ఎనిమిదింటికల్లా కూర వండిద్ది, రండమ్మ ఒక ముద్ద తినండమ్మ అని పిలుస్తుంది, తినిపించిద్ది. నేను నాయనమ్మ అన్నం గిన్నె మా పిల్లలు లేపేసిర్రు అనమాట ఇందాకనే వచ్చి. సో ఇదన్నమాట ఓవరాల్గా నాయనమ్మ వాళ్ళ ఇల్లు.
మీ అందరికీ నా చేత్తో పూలగా వండి పెడతా, పప్పుచారు చేసి పెడతా,
నా చేత్తో పులగం పప్పుచారు చేసి పెడతా, వట్టి తునకలు చేస్తా.
ఒట్టి తునకల కూర వండి పెడతా.
సరే బాయ్ బాయ్.
సరే, బాయ్ బాయ్.
టమాటా పచ్చడి మంచిగా వేయించినవా అవన్నీ? టమాటాలు ఏం వేసినావు ఉడకబెట్టినావు టమాటాలలో?
నూనెలో వేయిస్తా.
ఇంత చింతపండు వేస్తా.
దంచనా నేను?
ఏముందిలే కానీ చూస్తావని.
ఫస్ట్ జీలకర్ర.
జీలకర్ర వెళ్ళిపోయి వెళ్ళిపోయి వేయించిన.
జీలకర్ర వేయించిన నానమ్మ? ఉట్టి జీలకర్రేనా? ఫస్ట్ జీలకర్ర వేయించుకోవాలి, తర్వాత మిరపకాయలు కూడా వేయించుకోవాలి ఆయిల్లో.
ఏం మీరు గిట్ట తింటారేమో కారం ఓ కాదు, తీసిన అందుకనే.
నీ అమ్మ అదంతా కారం అవుతుందేమో. పసుపు వేసినావా? పసుపు వేసినావా ఏమన్నా?
వేయలేదు పసుపు వేయలేదు, పసుపు వేస్తే బాగుండదు.
వేయలే. సరే ట్రై చేద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి.
ఇక ఇది పసుపు వేయవద్దు, ఇది నీకు చూపిద్దామని అది చేసిన.
తాతమ్మ అయిపోయింది, తాతమ్మ అయిపోయింది, మనోళ్ళు ఒలిచిపెట్టిర్రు.
ఓ అట్టేస్తే పలక ఆగయ్య.
అట్లా కాదు నా నాకు తాతమ్మ చెప్తుంది ఆగు.
ఇట్లా చేస్తే ఇక వారం రోజులైనా ఉంటుందిరా.
వారం రోజులు కాదు, ఇట్లా వేస్తే ఒక పూట రాదు ఇంత మంచిగా చేస్తే.
మంచిగా చేసుకుంటుంది మరి ఇక చిన్న కాశ.
ఎల్లిపాయలు ఇష్టం లాస్ట్కి కచ్చపచ్చగా దంచి కలుపుకోవడమే ఇక.
మంచిగా మెత్తగా దంచి.
పేస్ట్ లాగా నూరొద్ది కదా దాన్ని, కొంచెం వక్కలు చెక్కలు దంచుకొని మెత్తగానే నూరాలా?
ఇంకా చూడరా, ఒక్కరు చెక్కలు ఎందుకు, నేను మెత్తగానే నువ్వు రాలే. ఇంకా చూడరాదు ఇట్లా
మరి పొట్టు తీయకుండా వేయొద్దా?
పొట్టు తీయ పొట్టు తీస్తేనే రుచి ఉంటుంది.
పొట్టుతోటే వేయాలనా? సర్లే
పొట్టు అన్నంలో తీసుకోవచ్చు.
తీసి పక్కన వేసేసుకోవచ్చు.
వెల్లిపాయ వేసినాక రుచి చూడు.
తిందాం తిందాం.
గోంగూర గిన్నె
ఆగాగు, పచ్చడి రెడీ అయిపోయింది.
రెడీ అయ్యింది, తినేది ఇక చెమటలు కారుతుంది.
<laughs> నేనేనా లాస్ట్?
వాళ్ళిద్దరు తిన తల్లి కొడుకులు. నువ్వు పిలిస్తే రాలేదు కదా.
నేను మామయ్య ఫోన్ చేసిండని
కూర్చో కూర్చో.
నాకు ఒక్క ముద్ద చాలు, టీ తాగినా తీయగుంది నోరు.
రా రాము కూడా ఫోన్ చేశాను, వాళ్ళకు తినిపిస్తాను అన్నము అంటే.
సూపర్.
తప్పిలేదమ్మా, తప్పిలేదు.
లేదు నాయనమ్మ మా కోసం లోట టీ పెట్టుకొని వచ్చింది.
గొగ్గిలద్ది.
అమ్మ నీ అమ్మ కాలింది. నానమ్మ చెప్పవే, మీకు కూడా మీరు కూడా తాగుతూ రండి టీ అని చెప్పు.
మీరు మీరు కూడా తాగురండి, పోతా
మా నాన్నమ్మ టీ చేసింది, మీరు కూడా రండి పోసిద్దంట.
రండి,
మా నాన్నమ్మ తక్కువ టీ చేయదు, లోట టీ చేసిద్ది. చూడండి మాకు పోయంగా కూడా ఇంకెంత ఉందో. అమ్మ అమ్మ నాకు
పోతారండి, మీకు అందరికి వస్తా.
చాలు చాలు. చెప్పు నానమ్మ, ఏమన్నా చెప్పు.
హాయ్ హాయ్,
నా మనవరాలు ఛానల్ని చెప్
నా మనరాల ఛానల్ అందరూ మంచిగా ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ మంచిగా ఫాలో అవ్వండి, లైక్స్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.